హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Perambhargav Reddy. ఇది ఇక్కడ టోర్నమెంట్ వచ్చేసి సిద్ధనగడ్డలో శ్రీరామనవమి సందర్భంగా కబడ్డీ, ఎద్దుల పందాలు, తాడు లాగు పోటీలు, బైక్ ర్యాలీలు అన్నిగా దండిగా గేమ్స్ పెట్టారండి. అందులో మేము కబడ్డీను మరియు తాడు లాగుడు పోటీల్లో పార్టిసిపేట్ చేశాము. ఇక్కడ తాడు లాగు పోటీల్లో వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ సాధించాము. అలాగే కబడ్డీలో కూడా ఫస్ట్ ప్రైజ్ సాధించామండి. ప్లీజ్ మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఎవరే కానీ ముందుకు రాకూడదు, ముందుకు వచ్చినారంటే క్యాన్సల్. ఏ బాబా, ఏ వీడియో, ఏ వీడియో ఎనుకో, ఏ వీడియో, ఏ వీడియో చెప్తే అర్థం కదా. ఏ బాబు, ఏ చెప్తే మీకే కదా, వెనక్కి జరుగు. ఏ ఏ సినిమా వీడియో తీస్తున్నావు? ఒకసారి చెప్తే వినాలా? ఏ ఏ మీరు వెనుకున్నారే, ఏ మీకే వీడు.